ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన మాసం. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం లేదని బాధపడుతూ ఉంటారు. మీ పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు ఉంటే మీకు తెలియకుండానే అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు మంచి ఫలితం పొందాలంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ నెల రోజులు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. మరి ఇంతటి మహిమగల శ్రావణ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో అలాంటి ఇళ్లకు లక్ష్మీ కటాక్షం వల్ల తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి లక్ష్మీదేవికి ఈ శ్రావణ మాసం అంటే మహాప్రీతి. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఖచ్చితంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. హిందూ పురాణాల ప్రకారం తాబేలు అంటే శ్రీ మహావిష్ణువు స్వరూపం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బుకి కొదువ ఉండదు. అలాగే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అలాగే అక్షింతలు ఉండాలి. పూజ చేసే ముందు స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని పూజలు ప్రారంభించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత చివరిగా 3 ప్రదక్షిణలు చేసి దేవునికి నమస్కారం చేసుకొని మీ పూజ గదిలో ఉన్నటువంటి అక్షంతలను మీ తలపైన వేసుకోవాలి. పూజ గదిలో ఉన్నటువంటి అక్షంతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయిన తర్వాత మీ తలపైన తప్పకుండా అక్షింతలు వేసుకోండి. ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవికి సౌభాగ్యకరమైన కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. పసుపు కుంకుమలు, ఎర్రటి గాజులు, ఒక జాకెట్ ముక్క, కాటుక, ఒక అద్దం, చిన్న దువ్వెన ఇవన్నీ కూడా ఒక చిన్న ప్యాకెట్లో వేసి పూజ గదిలో పెట్టండి. ఈ మంగళకరమైన వస్తువులన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో తప్పకుండా ఇవి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అర్ధరాత్రి అమ్మవారు మీ ఇంటికి వచ్చి మీ భక్తికి అమ్మ పొంగిపోయి మీ పూజ గదిలో ఉన్న ఈ మంగళకరమైన వస్తువులను లక్ష్మీదేవి ధరిస్తుంది. దీనివల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనలో చాలామంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. ఒక దీపం విష్ణుమూర్తికి అంకితం, మరొక దీపం లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ఎవరైతే ఈ శ్రావణ మాసంలో 2 దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాము. అయితే ఈ శ్రావణ మాసంలో మాత్రం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. ఆవు నెయ్యిలో దేవుని శక్తి నిండి ఉంటుంది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు వరిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటికి ఇంకా మంచిది. దీపారాధనకి ఎక్కువగా దూదితో చేసిన వత్తులను ఉపయోగిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో స్వయంగా మన చేతులతో తయారు చేసినటువంటి వత్తులతో ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. పత్తిని తెచ్చుకొని వాటి గింజలు తీసేసి ఆ పత్తితో వత్తులు చేసుకుని దీపం వెలిగించండి. ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం కానీ గోమాత విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. గోమాత పటం మీ పూజ గదిలో ఉంటే ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు తొందరగా పుణ్యఫలితం దక్కుతుంది. గోవులో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖాలు అంటేనే లక్ష్మీదేవి సోదరులు కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో శంఖాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడాలంటే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖాన్ని తెచ్చుకొని ఈ శంఖానికి పాలతో అభిషేకం చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. ఈ శ్రావణ మాసంలో నిత్యం శంఖానికి పూజలు చేస్తే మీ ఇంటికి అఖండ ధనయోగం ఉంటుంది. అలాగే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఉండాల్సినటువంటి మరో ముఖ్యమైన వస్తువు సముద్రపు గవ్వలు. లక్ష్మీదేవి సముద్రుడు కూతురు కాబట్టి సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవి చెల్లెలు అంటారు. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి గవ్వలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసం పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న గవ్వలను తీసి మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇంట్లో డబ్బు సమస్యలు అస్సలు ఉండవు. అలాగే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని అడ్డంగా రెండు ముక్కలుగా కోసి ఆ నిమ్మకాయ చెక్కలకు పసుపు కుంకుమ అద్ది మీ గడపకు రెండు పక్కలా పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న మీ గడపను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.